రెండు వేల ఇరవై ఐదు జనవరి ఫిబ్రవరి నెలల్లో జరగబోయే మహాకుంభమేళా తేదీలేవి? పుణ్యస్నానాలు ఎప్పుడెప్పుడు చేయాలి? కుంభమేళా, అర్ధ కుంభమేళా, పూర్ణ కుంభమేళా, మహాకుంభమేళా ఈ నాలుగింటికి మధ్య ఉన్న భేదమేంటి? మొదటి మూడు అంటే కుంభమేళా, అర్ధ కుంభమేళా, పూర్ణ కుంభమేళా ఈ మూడింటిని ఇప్పుడున్న వాళ్లలో చాలామంది వినే ఉంటారు, చూసే ఉంటారు. కనీసం రెండు మూడు సార్లైనా ఖచ్చితంగా చూడగలం. కానీ మహాకుంభమేళా ఎంతో అదృష్టం ఉంటే తప్ప కనీసం ఒక్కసారైనా చూడలేం. ప్రస్తుతం జీవించి ఉన్న వాళ్లలో చిన్నవాళ్ల దగ్గర నుంచి పెద్దవాళ్ల వరకు ఎవ్వరమూ చూడలేము. ఎందుకని? ఇప్పుడు కుంభమేళాగా జరుపుకుంటున్న ఈ పర్వం కృతయుగంలో ఎలా జరుపుకునేవారు? అసలింతకీ కుంభమేళా అంటే ఏంటి? ఎప్పుడు జరుగుతుంది? ఎక్కడెక్కడ జరుగుతుంది? సనాతన ధర్మంలో కుంభమేళాకు ఉన్న ప్రాధాన్యత ఏంటి? క్షీరసాగర మథనానికి అమృతానికి కుంభమేళాకు సంబంధమేంటి? రెండు వేల ఇరవై ఐదు జనవరిలో జరగబోయేది పూర్ణ కుంభమేళానా లేక మహాకుంభమేళానా? మహాకుంభమేళ ఎక్కడెక్కడ జరుగుతుంది? కుంభమేళాలో ముఖ్యమైన రోజులేవి? ఆ రోజుల్లో చేయవలసిన కార్యక్రమాలేంటి? కుంభమేళాకు ఉత్తరప్రదేశ్ ప్రభుత్వం చేసిన సరికొత్త ప్రయోగాలేంటి? మీకు తెలుసా, రెండు వేల ఇరవై ఐదులో కుంభమేళాలో రోబోలు కూడా రాబోతున్నాయి. మరి వాటి కథేంటి? కుంభమేళాలో ముఖ్యంగా చేయవలసిన ధార్మిక కార్యక్రమాలేంటి? ప్రపంచంలోనే అతిపెద్ద ఆధ్యాత్మిక సాంస్కృతిక సమ్మేళనమైన ఈ కుంభమేళాకు America, Canada, Mauritius, Australia, Russia వంటి దేశాల్లో నివసిస్తున్న భారతీయులు కూడా ఈ కుంభమేళాకు వస్తున్నట్టు, వారిలో చాలామంది ఇక్కడ నిమజ్జనానికి తమ పూర్వీకుల అస్థికలను కూడా తీసుకొస్తున్నట్టు తెలుస్తోంది. దేశంలో నలుమూలల నుంచే కాదు, ప్రపంచవ్యాప్తంగా మిలియన్ల జనం కుంభమేళాకొస్తారు. రెండు వేల ఒకటిలో జరిగిన మహాకుంభమేళాకు సుమారు అరవై మిలియన్లకు పైగా ప్రజలు హాజరయ్యారు. రెండు వేల ఏడులో జరిగిన అర్ధ కుంభమేళాకు సుమారు పదిహేడు మిలియన్ల మంది ప్రజలు హాజరయ్యారని అంచనా. మరిప్పుడు జరుగుతున్నది పూర్ణ కుంభమేళా. ఇప్పుడు సుమారు ముప్పై నుంచి నలభై కోట్లకు పైగానే ప్రజలు హాజరవుతారని ఒక అంచనా. ఇన్ని ప్రత్యేకతలతో ఇంత విశిష్టమైన ప్రపంచ ప్రసిద్ధమైన కుంభమేళా పూర్తి చరిత్ర తెలుసుకోవాలంటే వీడియో పూర్తిగా చూడాల్సిందే. మరి కుంభమేళా పూర్తి చరిత్రలోకి వెళ్లే ముందు ఒక లైక్ కొట్టేయండి. అలాగే వీడియో మీద మీ అభిప్రాయాలు కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియజేయండి. చాలామంది అయితే వీడియో చూస్తున్నారు, కానీ వీడియో మీద మీ కమెంట్ ఏంటన్నది మాత్రం చెప్పడం మర్చిపోతున్నారు. మీరు కమెంట్స్ చేయడం అనేది నాకు చాలా అవసరం. ఎందుకంటే మీ కమెంట్స్ ద్వారా నేను ఇంకా ఎలాంటి వీడియోలు మీకు అందించాలి అన్నది నాకు తెలుస్తుంది. సో లైక్ చేయడం, కమెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. సరే, మరి ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి.
కుంభమేళ, అర్ధ కుంభమేళ, పూర్ణ కుంభమేళ, మహాకుంభమేళ వీటి మధ్య తేడా ఏంటో చూద్దాం. కుంభమేళ ప్రతి నాలుగు సంవత్సరాలకొకసారి జరుగుతుంది. ప్రతి ఆరు సంవత్సరాలకొకసారి అర్ధ కుంభమేళ జరుగుతుంది. ప్రతి పన్నెండేళ్లకొకసారి పూర్ణ కుంభమేళ జరుగుతుంది. పన్నెండు పూర్ణ కుంభమేళాలు పూర్తయితే, అంటే నూట నలభై నాలుగు సంవత్సరాలు గడిస్తే అప్పుడు మహాకుంభమేళా జరుగుతుంది. అందుకే దీనిని అంటే మహాకుంభమేళాను చూడడం అందరికీ సాధ్యం కాదు. ప్రస్తుతం పూర్ణ కుంభమేళానే మహాకుంభమేళాగా వ్యవహరిస్తున్నారు. ఇక కుంభమేళ చరిత్ర విషయానికి వస్తే సుమారు ఎనిమిది వందల యాభై ఏళ్ల నాటిదని చెబుతారు. ఈ కుంభమేళా సంప్రదాయాన్ని ఆదిశంకరాచార్యులు ప్రారంభించారు. నిజానికి కుంభమేళ చరిత్ర గురించి విభిన్న కథనాలున్నాయి. నిజానికి ఇది పురాణ కాలం నుంచి ఉన్న సంప్రదాయమే. మత్స్య పురాణంలో క్షీరసాగర మథనంలో అమృత కలశం సొంతం చేసుకోవడానికి రాక్షసులు దేవతలు మధ్య పన్నెండు రోజుల పాటు భీకర యుద్ధం జరిగింది. హిందూ పురాణాల ప్రకారం దేవతలు రాక్షసులు క్షీరసాగర మథనం చేస్తున్నప్పుడు అమృతం వచ్చిన సందర్భాన్ని పురస్కరించుకుని కుంభమేళాను జరిపారట. సాగర మథనంలో వచ్చిన ఆ అమృతాన్ని స్వాధీనం చేసుకోవడం కోసం దేవతలు రాక్షసుల మధ్య భీకర యుద్ధం జరిగింది. ఫలితంగా ఆ కుండలో నుంచి అమృతపు చుక్కలు భూమిపై నాలుగు ప్రదేశాల్లో పడ్డాయి. ఆ ప్రదేశాలు ప్రయాగ అంటే అలహాబాద్, హరిద్వార్, ఉజ్జయిని, నాసిక్. అందుకే ఈ నాలుగు ప్రదేశాలను అత్యంత పవిత్రంగా భావించి ఆ ప్రదేశాల్లో కుంభమేళా నిర్వహిస్తారు. బృహస్పతి వృషభ రాశిలో ఉన్నప్పుడు, సూర్యుడు మకర రాశిలో ఉన్నప్పుడు ప్రయాగరాజులో మహాకుంభమేళ నిర్వహిస్తారు. ప్రతి పన్నెండు సంవత్సరాలకు ఒకసారి జరిగే పూర్ణ కుంభమేళాలో పాల్గొనేందుకు ప్రపంచ నలుమూలల నుండి ప్రజలొస్తుంటారు. కుంభరాశిలోకి బృహస్పతి ప్రవేశం, మేషరాశిలోకి సూర్యుడు ప్రవేశించడం జరిగితే కుంభమేళాను నిర్వహిస్తారు. గంగా, యమున, సరస్వతి సంగమం దగ్గర ఉన్న దశాశ్వమేధ్ ఘాట్ దగ్గర అశ్వమేధయాగం చేయడం ద్వారా ప్రజాపతి బ్రహ్మ విశ్వాన్ని సృష్టించాడని చెప్తారు. దీని కారణంగా ప్రయాగ్రాజ్లోని కుంభమేళా అన్ని కుంభోత్సవాలలో అత్యంత ముఖ్యమైనదిగా చెప్తారు. దేవతల పన్నెండు రోజులు మానవుల పన్నెండు సంవత్సరాలతో సమానం. అందుకే పన్నెండేళ్లకొకసారి కుంభమేళా జరుపుకుంటారు. ఆ కాలంలో నదులు అమృతంగా మారతాయట. కుంభమేళా సందర్భంగా పవిత్ర నదుల్లో స్నానం చేయడం ముక్తి మోక్ష మార్గమని భక్తుల నమ్మకం. కుంభమేళాలో పవిత్ర స్నానంతో మనస్సు, ఆత్మ శుద్ధవుతాయని నమ్ముతారు. ఈ యుగంలో కుంభమేళ ప్రారంభం ఎప్పుడన్నది పూర్తిగా ఖచ్చితమైన సమాచారం లేకపోయినా కొంతమంది పండితుల ప్రకారం కుంభమేళ సాధారణ శకానికి పూర్వం మూడు వేల నాలుగు వందల అరవై నాలుగులో ప్రారంభమైంది. ఇది హరప్పా, మొహంజోదారో సంస్కృతుల నుండి వెయ్యి సంవత్సరాల కంటే ఎక్కువ కాలం నాటి సంప్రదాయమని కూడా మరో కథనం.
ఇక చైనీస్ యాత్రికుడు హుయాన్ సాంగ్ పుస్తకంలో కూడా కుంభమేళా గురించి ప్రస్తావించబడింది. క్రీస్తు పూర్వం ఆరు వందల ఇరవై తొమ్మిదిలో రూపొందించిన తన భారత యాత్రలో చక్రవర్తి హర్షవర్ధన పాలనలో ప్రయాగలో జరిగిన ఈ హిందూ జాతర గురించి హుయాన్ సాంగ్ ప్రస్తావించాడు. ఇక రాబోయే జనవరి ఫిబ్రవరి నెలల్లో అంటే రెండు వేల ఇరవై ఐదు జనవరి ఫిబ్రవరి నెలల్లో జరిగే కుంభమేళా ప్రయాగరాజ్లోని సంగమం, హరిద్వార్లోని గంగా, ఉజ్జయినిలోని షిప్రా నదిలో, నాసిక్లోని గోదావరి నదిలోనూ నిర్వహిస్తారు. ఈ మహాకుంభమేళా రెండు వేల ఇరవై ఐదు జనవరి పదమూడో తేదీన ప్రారంభమై రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి ఇరవై ఆరో తేదీ వరకు జరుగుతాయి. సుమారు ఒక నెల పదమూడు రోజుల పాటు జరిగే ఈ ఉత్సవాల్లో భక్తులు భారీ సంఖ్యలో పాల్గొంటారు. కొన్ని కోట్ల మంది కుంభమేళాలో స్నానాలు చేసి తమ మొక్కులు తీర్చుకోనున్నారు. ఇక ఈ కుంభమేళాలో ముఖ్యమైన స్నానపు రోజుల గురించి చెప్పాలంటే జనవరి పదమూడో తేదీ పౌష్య పూర్ణిమ స్నానం, జనవరి పద్నాలుగో తేదీ మకర సంక్రాంతి స్నానం, జనవరి ఇరవై తొమ్మిదో తేదీ మౌని అమావాస్య స్నానాలు. ఈ పవిత్రమైన మౌని అమావాస్య రోజున ఇక్కడ అతిపెద్ద స్నానోత్సవం జరుగుతుంది. అమావాస్య వేళ చేసే స్నానాలన్నిటిలోనూ ఇది ఉత్తమమైనదిగా చెప్తారు. ఈ మౌని అమావాస్య రోజు పూర్వీకులను స్మరించుకుంటూ స్నానం చేసి దానం చేయడం వలన ప్రతికూల శక్తులన్నీ తొలగిపోయి ఇంట్లో ఆనందం, శ్రేయస్సు పెరుగుతాయి. ఇక ఫిబ్రవరి మూడో తేదీన వసంత పంచమి స్నానాలు జరుగుతాయి. ఫిబ్రవరి పన్నెండో తేదీన మాఘ పౌర్ణమి స్నానాలు. మాఘ పౌర్ణమి వేళ పవిత్రమైన గంగా నదిలో పూర్వీకులను స్మరించుకుంటూ స్నానం చేసి దాన ధర్మాలు చేయడం వలన కోరుకున్న కోరికలు నెరవేరడంతో పాటు మోక్షం కూడా లభిస్తుందని చెబుతారు. మాఘ పౌర్ణమి వేళ చంద్రుడు తన నిండు కిరణాల ద్వారా ప్రజల బాధలను తొలగిస్తాడని నమ్మకం. ఫిబ్రవరి ఇరవై ఆరో తేదీ మహాశివరాత్రి స్నానాలు జరుగుతాయి. శివపార్వతులను స్మరించుకుంటూ మహాశివరాత్రి వేళ ఉపవాస దీక్ష చేపట్టాలి. ఈ పవిత్రమైన రోజున శివపార్వతుల కళ్యాణం జరిగిందని చెబుతారు. అందుకే ఈ రోజుకు ఎంతో ప్రాధాన్యత ఏర్పడింది. పవిత్రమైన ఈ మహాకుంభ పర్వంలో పవిత్ర స్నానానికి ఎంతో ప్రాధాన్యత ఉంది. ఈ శుభ సమయంలో గ్రహాలు, నక్షత్రాల సంగమం అంతా పవిత్ర జలంలో ఉంటుంది. ఈ సమయంలో స్నానాలు చేసిన వారికి చంద్రుడు తదితర గ్రహాల అనుగ్రహం లభిస్తుందని చాలామంది నమ్ముతారు. అంతేకాదు, ఆరోగ్యవంతమైన శరీరంతో సహా పుణ్య ప్రయోజనాలు ఎన్నో దక్కుతాయని చాలామంది నమ్మకం. ఈ కాలంలో మకర సంక్రాంతి వేళ చేసే దాన ధర్మాల వల్ల పునర్జన్మ తర్వాత కూడా శుభ ఫలితాలొస్తాయని భక్తుల నమ్మకం. అదేవిధంగా నువ్వుల నూనెతో స్నానం చేయడం, నువ్వులతో హోమం చేయడం, నువ్వులు కలిపిన నీరు తాగడం, నువ్వులతో తయారు చేసిన పదార్థాలను తినడం, నువ్వులను దానం చేయడం వల్ల అద్భుత ప్రయోజనాలు కలుగుతాయని పురాణాలు చెబుతున్నాయి. మహాకుంభమేళ జరిగే సమయంలో నదిలో స్నానం చేయడం వల్ల అనేక ఆరోగ్య ప్రయోజనాలు కలుగుతాయి. అదేవిధంగా రోగాలు, వ్యాధులు, పాపాల నుండి విముక్తి లభిస్తుందని చెప్తారు.
అలాగే భక్తులకు ఆత్మవిశ్వాసం పెరుగుతుంది, దైవానుగ్రహం లభిస్తుందని నమ్ముతారు. అందుకే ఈ మహాకుంభమేళాలో స్నానాలు చేయడానికి భక్తులు ఆసక్తి చూపిస్తారు. ఈ మహాకుంభమేళ పౌష్య పూర్ణిమ రోజున ప్రారంభమై మహాశివరాత్రి రోజు ముగుస్తుంది. ఈ పద్ధతిని శంకరాచార్యులు వారు ప్రవేశపెట్టారని చెప్తారు. అయితే ఇంతకు ముందు అంటే రమారమి పద్దెనిమిదో శతాబ్దం ముందు దాకా మాఘమేళ అన్న పేరుతో ఈ ఉత్సవం ఉండేదట. తర్వాత అదే ఇలా కుంభమేళాగా మారిందని కూడా చెప్తారు. ఇక రెండు వేల ఇరవై ఐదులో జరగనున్న ఈ మహాకుంభమేళ కోసం ప్రయాగరాజ్లో చేపట్టాల్సిన ఏర్పాట్లపై ఉత్తరప్రదేశ్ ప్రభుత్వం విస్తృతమైన ఏర్పాట్లు చేస్తోంది. ప్రపంచంలోనే అతిపెద్ద ఆధ్యాత్మిక సమ్మేళనాన్ని అత్యంత ప్రతిష్టాత్మకంగా నిర్వహించబోతున్నారు. మహాకుంభమేళాలో ఎటువంటి అవాంఛిత సంఘటనలు, అగ్ని ప్రమాదాలు జరగకుండా పటిష్ట ఏర్పాట్లు చేస్తోంది ఫైర్ సేఫ్టీ విభాగం. ప్రత్యేకంగా కుంభమేళాలో జరిగే అనర్థాలను అడ్డుకోవడానికి రోబోటిక్ ఫైర్ టెండర్లు ఏర్పాటు చేసినట్టు అధికారులు ఇప్పటికే ప్రకటించారు. అత్యవసర పరిస్థితుల్లో సిబ్బంది చేరలేని ప్రదేశాలకు రోబోటిక్ ఫైర్ టెండర్లు పంపిస్తామని చెప్పారు. ప్రతి రోబో ఇరవై నుంచి ఇరవై ఐదు కిలోల బరువుతో ఉంటుంది. ఇవి మెట్లు కూడా ఎక్కి మంటలను అదుపు చేయగలవు. కుంభమేళాలో మొత్తం రెండు వేల నాలుగు హైబ్రిడ్ సోలార్ లైట్లను ఏర్పాటు చేయనున్నారు. కుంభమేళా జరిగే ప్రాంతంలోని ప్రధాన కూడళ్లు, వంతెనల వద్ద వీటిని ఏర్పాటు చేస్తారు. ఈ లైట్ల కారణంగా కుంభమేళా ప్రాంతంలో ఎప్పుడూ వెలుతురుంటుంది. ఇక కుంభమేళా ప్రాంతంలోని శిబిరాల్లో వెలుతురు కోసం అరవై ఏడు వేల స్ట్రీట్ లైట్లను ఏర్పాటు చేస్తారు. మేళా ప్రాంతంలోని అన్ని ప్రధాన కూడళ్లలో హైమాస్ట్ లైట్లను కూడా ఏర్పాటు చేస్తారు. శిబిరాలు, రోడ్ల వెంబడి ఏర్పాటు చేసే ఈ లైట్లతో కుంభమేళా ప్రాంతం మొత్తం వెలుగులతో నిండిపోతుంది. రాత్రిళ్లు కూడా పగటిలా వెలుతురుంటుందని విద్యుత్ అధికారులు చెబుతున్నారు. ఇవి రెండు వేల ఇరవై ఐదు జనవరి, ఫిబ్రవరి నెలల్లో ప్రయాగలో జరగబోయే మహాకుంభమేళా చరిత్ర విశేషాలు.